బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
జగ్గంపేటలో శిథిలావస్థకు చేరిన సోషల్ వెల్ఫేర్ hostel, నిరుపయోగంగా ఉన్న బీసీ hostel ను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆకస్మికంగా పరిశీలించారు. శిథిలావస్థలో ఉన్న hostel భవనాన్ని చూసి ఎమ్మెల్యే వెంటనే ప్రత్యామ్నాయంగా జగ్గంపేట హైస్కూల్లో ఒక బ్లాక్ను ఈ hostel విద్యార్థులకు కేటాయించి తొందరలోనే hostel భవనాన్ని తొలగించి దాని స్థానంలో ప్రభుత్వంతో మాట్లాడి నూతన నిర్మాణాలు చేపడతామన్నారు. hostel ఎప్పుడు కూలిపోతుందన్న పరిస్థితిలో ఉందని, 160 మంది విద్యార్థుల ప్రాణాలు గాల్లో ఉన్నాయని, వెంటనే hostel ఖాళీ చేసి ప్రత్యామ్నాయంగా జగ్గంపేట హైస్కూల్ను పరిశీలించామని సంబంధిత అధికారులతో మాట్లాడడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం నాడు నేడు అని స్కూల్స్కి రంగులేసి హంగులు ఆర్భాటాలు చేసిందే తప్ప ఇటువంటి శిథిలావస్థలో ఉన్న హాస్టల్స్ను నిర్మించలేదన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పారని నెహ్రూ అన్నారు. అనంతరం అక్కడి నుంచి జగ్గంపేట ప్రభుత్వోన్నత పాఠశాలకు చేరుకుని ప్రత్యామ్నాయంగా ఉన్న బ్లాక్ను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పాండ్రంగి రాంబాబు, బచ్చల సుధీర్, పీలా మహేష్, వేములకొండ జోగారావు, చిరంజీవి, రమణ, కోడిరి రమేష్, తుమ్మల కిషోర్, దార్ల నానాజీ, వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమం అంటే ఒక మనిషిని తృప్తిపరచడం కాదు, సమాజాన్ని తృప్తిపరచాలి. సమాజాన్ని తృప్తిపరచాలనుకున్నప్పుడు విజ్ఞానాన్ని పెంపొందించాలి. ఆ విజ్ఞానాన్ని పెంపొందించాలనుకుంటే వనరులు సమకూర్చాలి. అయ్యే ఇవి ఈ హాస్టల్స్ పరిశుభ్రంగా ఉండి వాళ్ళు మంచి స్థితిలో అక్కడ నిద్రపోవడానికి కానీ చదువుకోవడానికి కానీ అన్ని అవకాశాలు కూడా మనం కల్పించగలిగినప్పుడు అది నిజమైనటువంటి సంక్షేమం అవుతుంది. వాడు ఒక ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి రేపు సమాజానికి ఉపయోగపడేటటువంటి పరిస్థితి వస్తాడు. అంతేగాని రంగులేసి బొమ్మలు చూపెట్టి మభ్యపడితే అది సంక్షేమం కాదు. విప్లవాత్మకమైనటువంటి మార్పు విద్యా విధానంలో రాదు. కాబట్టి నేను ఇంటికి పంపారు, మమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టారు. అయితే బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధిగా మాత్రం ఇవాళ కనీసం నెల కూడా పూర్తి కాకుండానే ఈ కార్యక్రమాలని చూడటం, ఇది ఒక్క జగ్గంపేటతో ఆగదు.
మనకున్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని హాస్టల్ని కూడా పరిశీలిస్తాను. దానికి కావాల్సినటువంటి వనరులు సమకూరుస్తాను. వాటి పరిస్థితిని బట్టి, అవసరాన్ని బట్టి అక్కడ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం వాతావరణ పరిస్థితులు చూస్తే తీవ్ర వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఇంకా ఈ building కానీ ఎన్నో విచ్ఛిన్నం అయిందనుకోండి, 160 మంది పిల్లలు ప్రమాదంలో పడే పరిస్థితి. ఇవాళ నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. ప్రభుత్వం యొక్క దీన్ని మార్చాలి అనుకుంటే ప్రభుత్వం యొక్క అనుమతి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన పిల్లల యొక్క ప్రాణాలు పరిరక్షించేటటువంటి ఆవశ్యకత ఉందనేటటువంటి నిర్ణయంతో ఈ building ని ఇమీడియట్గా building లో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా మార్పు చేయటం, ముందు ఇక్కడి నుంచి తరలించి వాళ్ళకు సేఫ్ పొజిషన్లో పెట్టి తర్వాత దీన్ని డిస్మాంటిల్ ప్రభుత్వాన్ని ఒప్పించి దీనికి నిధులు తెచ్చి పక్కా నిర్మాణం బిల్డింగ్లు, అటు బీసీ hostel కానీ ఇటు ఎస్సీ hostel అయినటువంటి దీనికి కానీ ఒక పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో building అన్నది కార్పొరేట్ స్థాయిలో నిర్మాణం చేసేటటువంటి పరిస్థితి కల్పిస్తాను ఖచ్చితంగా ఇక్కడ.